హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈ రోజు రెసిపీ వచ్చేసి సాబుదాన కిచిడి. చాలా simple and healthy recipe, morning breakfast అని చెప్పొచ్చు. ఉపవాసం ఉన్నప్పుడు చాలామంది సాబుదానా కిచిడిని తింటారు కదా. ఈ ఒక్క పొడి వేయడం వల్ల సాబుదానా కిచిడి చాలా పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంటుంది. మహారాష్ట్ర స్పెషల్ సాబుదానా కిచిడి. మహారాష్ట్రలో చాలా ఎక్కువగా సాబుదానా కిచిడి అయితే ఉపవాసం ఉండి తింటారు కదా. నేను సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరలక్ష్మి సాబుదానా మీడియం సైజులో తీసేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక నాలుగు గంటల వరకు నానబెట్టేసుకోవాలి. పూర్తిగా నాలుగు గంటల వరకు నానబెట్టేసుకున్న తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ లేకుండా స్టైనర్లో వడగట్టుకొని పొడి పొడి అయ్యేంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను అందులోకి కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఆలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, తాలింపుకు శనగపప్పు, పచ్చిమిర్చి. ఇక్కడ ఉపవాసం ఉన్నప్పుడు ఆనియన్స్ని అయితే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడైతే ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి సాబుదానా కిచిడికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ బాగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే వేసేసుకోవాలి. ఆలు ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల సాబుదానా కిచిడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఉపవాసం ఉన్నప్పుడు ఆనియన్స్ అయితే స్కిప్ చేసేయాలి. ఇలా మంచిగా ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పసుపు మీ ఇష్టం, మీ ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ ముక్కలన్నీ మంచిగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. ఫస్ట్లోనే వేస్తే మాడిపోతుందని నేను వేయలేను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇలా వేసేసుకుని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాబ్దానా చూడండి ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా నానాయో. ఇప్పుడు ఈ సాబ్దానాని అందులో వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసాం కదా, బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇందులో వేయగానే ఒకసారి ప్యాన్కంతా సాబ్దానా అనేది అతుక్కపోతుంది జిగటగా, కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మనం గరిటెతో మంచిగా మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీల పొడి. ఈ ఒక్క పొడి వేయడం వల్ల సాబుదానా కిచిడి చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీల పొడిని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం వక్క చెక్కగా ఉండేటప్పుడు అలా పౌడర్గా పట్టుకొని వేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి ముద్దలాగా ప్యాన్కంతా అతకపోతుంది కదా సాబుదానా కిచిడి. మనం ఈ పొడి వేసాం కదా, మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ కలపాలి. అలా కలపడం వల్ల సాబుదానా కిచిడి తడిదనం పోయి ముద్దలాగా పోయి పొడి పొడిలాడుతూ పొడి పొడిగా వచ్చేస్తుంది. మనమైతే ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని పడితే వేసేసుకోవచ్చు. మరొకసారి మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కలుపుకోవాలి.
చూడండి, ఇప్పుడు సాబుదానా కిచిడి పర్ఫెక్ట్గా మనకైతే ప్రిపేర్ అయిపోయింది, పొడి పొడిగా వచ్చేసింది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇలా పల్లీల పొడి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా simple and healthy recipe sabudana khichdi ready. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువగా ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువగా సాబుదానా కిచిడినే ఇష్టపడతారు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత కమెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.